Hi friends, welcome to Orey Macha YouTube channel. Box office వద్ద Kalki సినిమా కలెక్షన్ల వర్షం అయితే కురిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఐదు రోజుల్లోనే ఐదు వందల కోట్ల క్లబ్ని అయితే చేరడం జరిగింది. అసలు ఓవరాల్గా ఐదు రోజుల్లో మన Kalki సినిమా ఎన్ని కోట్లు కలెక్ట్ చేసింది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ లేటెస్ట్గా నటించిన చిత్రం Kalki సినిమా. Kalki సినిమా రీసెంట్గానే రిలీజ్ అవ్వడం జరిగింది. రిలీజ్ అవ్వడం నుంచి Kalki సినిమాకు మంచి పాజిటివ్ టాక్తో అయితే దూసుకొని పోతుంది. ముఖ్యంగా గ్రాఫిక్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, అదేవిధంగా వింత లోకంలో అయితే ప్రజలను అయితే తీసుకెళ్లడం జరిగింది. ఇది ఓవరాల్గా మాత్రమైతే సైన్స్ ఫిక్షన్తో కూడిన మైథలాజికల్తో కూడిన సినిమా మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్తో పాజిటివ్ టాక్తో దూసుకొని పోవడం జరిగింది. విడుదలైన తొలి రోజే దాదాపు నూట తొంభై ఐదు కోట్లు అయితే కలెక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు రోజులు కొంచెం అయితే కలెక్షన్ల వర్షం అయితే తగ్గింది. వీకెండ్ కావడంతోనే కలెక్షన్ల వర్షం అయితే మరోసారి అంటే మరోసారి అయితే భారీ అంటే భారీగా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే Kalki సినిమా రిలీజ్ అయ్యి ఐదు రోజులు రా కావడం అవుతుంది. ఐదు రోజులలో మన Kalki సినిమా ఐదు వందల యాభై ఐదు కోట్లు అయితే కలెక్ట్ చేయడం జరిగింది. అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. మనం రిలీజ్ అయిన ఐదు ఐదు రోజుల్లో ఐదు వందల కోట్లు అంటే డైలీ వంద కోట్ల పైగానే కలెక్షన్ల వర్షం కురిపిస్తుందని కూడా అంచనా వేయచ్చు. ఈ ఈ లెక్క కపాన చూసుకుంటే కల మన Kalki సినిమా ఈజీగా అంటే ఈజీగా వెయ్యి నుంచి పదిహేను వందల కోట్లు కలెక్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ వీక్ లోపల అయితే ఈజీగా అంటే ఈజీగా వెయ్యి కోట్ల క్లబ్లో అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా Kalki సినిమా చేరుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే Kalki సినిమా పైన మంచి పాజిటివ్ టాక్ అయితే దూసుకొని పోతుంది. ఆ హిందీలో కానీ, తమిళ్లో కానీ, మలయాళంలో కానీ ఎక్కడ చూసినా Kalki సినిమాకి అయితే మంచి పాజిటివ్ టాక్ ఉండడంతో టికెట్లు విపరీతంగా విపరీతంగా అంటే గంటకు దబ దాదాపు తొంభై ఐదు వేల టికెట్లు అయితే బుక్ అవుతున్నట్లయితే బుక్ my show వాళ్ళు అయితే అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే Kalki సినిమా ఈజీగా అంటే ఈజీగా వెయ్యి కోట్లు అయితే ఈజీగా డెడ్ ఈజీగా అయితే నెక్స్ట్ వీక్ లోపే వెయ్యి కోట్లు అయితే సంపాదించి కలెక్షన్లు అయితే కురిపిస్తూ అంచనా అయితే వేయొచ్చు వెయ్యి కోట్లు అయితే. మరి చూద్దాం కల మన నెక్స్ట్ వీక్ వల్ల కలెక్షన్ సినిమా మన Kalki సినిమా వచ్చేసరికి వెయ్యి కోట్ల క్లబ్లో చేరుతుందా లేదా. ఈ ఊపుని బట్టి చూస్తే ఈజీగా అంటే ఈజీగానే చేరుతుంది అబ్బా. ఎందుకంటే ఐదు రోజులు ఐదు వందల కోట్లు అంటే ఈజీగా ఇంకా వన్ వీక్ లోపల ఈజీగా అంటే ఈజీ ఐదు ఐదు వందల కోట్ల కంటే ఎక్కువ ఎక్కువనే రావచ్చు. ఎందుకంటే ప్రజెంట్ టికెట్లు రేట్లు తగ్గడంతోనే అదొక ప్లస్ పాయింట్ అయింది. అదేవిధంగా బుకింగ్స్ మాత్రం అయితే విపరీతంగా అంటే విపరీతంగా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. రిలీజ్ రోజు కంటే ఇప్పుడు వీకెండ్స్ కావడంతో ఇంకా విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. మరి వీక్ స్టార్టింగ్ డేస్లో అది ఏమైనా కలెక్షన్ తగ్గి తగ్గుతాయా లేకపోతే అదే విధంగా కొనసాగుతుందా అనేది అయితే రేపటి వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. Hara Hara Mahadev Shambho Shankara. Thank you.